నానమ్మ, ఓ నానమ్మ, ఇవేంటి నానమ్మ? ఇవా ధన్విక, ఇవి క్యారెట్ అంటారు బేటా. క్యారెట్ చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది క్యారెట్. తాతయ్య తెచ్చాడు, నువ్వు చూస్తావని చూపెట్టాను. అవునా నానమ్మ, బాగుంటాయా? అయితే నేను ఒకటి తిని చూస్తాను. తిను తిను తిను. తిని చూసాను నానమ్మ, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ధన్విక, నీకు ఇంకో చిన్న చిట్కా చెప్తాను ధన్విక, విను. అయితే క్యారెట్ తేగానే, అంటే మార్కెట్కి వెళ్ళి తేగానే రెండు సైడ్లు కట్ చేసేయాలి. క్యారెట్లకు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే, అంటే నెల రోజులైనా 15 రోజులైనా నెల రోజులైనా బాగా ఉంటాయి, ఖరాబ్ కాకుండా ఉంటాయి. అలాగే పెట్టినామనుకో, అలాగే పెడితే వారం రోజులకి ఖరాబ్ అవుతూ ఉంటాయి క్యారెట్. ఈ క్యారెట్ చిట్కా నీకు చెప్దామని చెప్తున్నా, అదొక చిన్న చిట్కా. ఇంకా ఏం క్యారెట్ కూర చేస్తావా ధన్విక? ఫ్రై చేస్తావా, కూర చేస్తావా? ఫ్రై చేస్తాను, కర్రీ చేస్తాను నానమ్మ. సరే సరే చేయి ధన్విక, తొందర తొందరగా చేసి పెట్టు. ఎన్ని చేయాలో అర్థమవుతలేదు నానమ్మ, అందుకే చూస్తూ ఉన్నాను. పెద్దవి చేయాలా చిన్నవి చేయాలా, అసలు ఏం చేయాలి అని ఇలా చూస్తూ ఉన్నాను. ఒకటే చేయాలా, రెండు చేయాలా, మొత్తం చేయాలా అని చూస్తూ ఉన్నాను నానమ్మ. సరే ధన్విక, నీ ఇష్టం, ఎన్నైనా చేయు.
నేను ఈ వీడియో 2025 జూన్ 3న తీశాను. వాళ్ళ అన్నయ్యకైతే ఒకటి ఇచ్చింది తినమని, దాన్ని కూడా టేస్ట్ చూస్తుంది. ఏ ఏ క్యారెట్తో కూర ఫ్రై చేస్తే బాగుంటుందో ఆలోచిస్తుంది. కొంచెం టేస్ట్ చూసుకుంటూ చూసుకుంటూ ఒకటి ఇచ్చినాక మళ్ళీ ఇస్తారా అన్నయ్య, ఇంకోటి ఏమంటావు?